అందుకని సావర్కర్ గారు అన్నారు, మనం పుట్టినప్పుడు దేహాన్ని సంతరించుకుంటాం, మనం వెళ్ళిపోయేటప్పుడు దేవుడికి దగ్గరికి వెళతామంటారు. కానీ ఈ దేహానికి దేవుడికి మధ్య దేశం ఉంటుంది, అది మర్చిపోకండి అని సావర్కర్ గారు మనకు చెప్పిన విషయం అన్నమాట. Let us not forget the nation. మనం ఈ జన్మ తీసుకున్న తర్వాత దేశం కోసం ఏం చేశామని మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించిన రోజున మీ మైండ్లను మీ కంట్రోల్లో ఉంచడానికి మీరు ప్రయత్నిస్తారనమాట.
పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, మానవ కళ్యాణం కోసం పణమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.